పాకిస్తాన్ నుంచి విడిపోవాలని కోరుకుంటున్నటువంటి బలోచిస్తాన్ భారతదేశాన్ని ఎంత బాగా నమ్మిందో, భారతదేశం కోసం ఎంత బాగా తాపత్రయపడుతుందో, అంటే భారతదేశం మాత్రమే మమ్మల్ని విడదీయగలదు, భారతదేశం మాత్రమే మాకు సహాయం చేయగలదని నమ్మినటువంటి బలోచిస్తాన్లో పిల్లలందరూ కూడా భారతదేశం మీద ప్రేమ పెంచుకోండి, భారతదేశమే మనకి ఏదో ఒక రోజు ఒక దారి చూపిస్తుంది, ఏ విధంగా అయితే బంగ్లాదేశ్ని విడగొట్టిందో మనల్ని కూడా అదే విధంగా విడగొడుతుందంటూ అక్కడ పిల్లలకు కూడా భారతదేశంపై ప్రేమను నూరిపోస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు బలోచిస్తాన్ చిన్నారులు ఇద్దరైతే జనగణమన పాడడం జరిగింది. అంటే ఇద్దరు పిల్లలకి కొంచెం థ్రెట్ ఉండడం వల్ల వాళ్ళు మళ్ళీ ఏమైనా అవుద్దేమో, మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు పిల్లలు గుర్తిస్తారేమో, లేదా అక్కడ ఉన్నటువంటి కొంతమంది పాకిస్తాన్ అభిమానులు బలోచిస్తాన్లో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కూడా పిల్లలపై ఏదైనా ప్రమాదం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ పాపలకి ఆ ఫేస్ కనిపించకుండా అలా చేశారు.